హాయ్ అండి, welcome back to our channel Itlu Me Ishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు మార్నింగ్ ఉప్మా చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. ఇంకా ఉప్మా తిని తిని ఎంత విసుగొస్తుందంటే రోజు ఉప్మా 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 అనమాట. ఈవినింగ్ కూడా ఏదైనా స్నాక్స్ కావాలంటే ఉప్మా చేయమని అడుగుతున్నారు మా చిన్నోడు వాళ్ళ డాడీ కూడానే. చాలా చిరాకు వస్తుంది ఉప్మా తినాలంటే. వాళ్ళిద్దరికీ మాత్రం అస్సలు బోర్ కొట్టదు. ఎందుకు అంత ఇష్టం ఉప్మా అంటే నాకు తెలియదు, కానీ ఓన్లీ కరాచీ రవ్వ లేదంటే బియ్యం రవ్వ ఈ రెండే తింటారనమాట. మళ్ళీ గోధుమ రవ్వ కానీ సేమియా ఉప్మా కానీ ఇవి ఏం చేసినా తినరు. మా ఇషు అయితే ఉప్మా అని చెప్తే చాలు ఇంకా దగ్గరకు కూడా రాదు అసలు. ఈ ఉప్మా బాధ భరించలేక ఇడ్లీకి దోశలకి పప్పు నానబెట్టుకుంటున్నాను. ఇడ్లీకి ఏమో వన్ అండ్ హాఫ్ గ్లాసు మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. దోశలకేమో వన్ గ్లాసు మినపగుళ్ళకి టూ గ్లాసెస్ రైస్ వేసుకుని నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఇవి రుబ్బుకోవాలి. ఇంకా లంచ్ బాక్స్లోకి ఏమో కర్రీ పాలకూర చేస్తున్నాను. ఐషు స్కూల్లో ఎగ్ కూడా అలౌ లేదు, లేదంటే ఎగ్ బుజ్జి కానీ ఏదైనా ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా కానీ చేసి పెట్టద్దును, కానీ ఎగ్ కూడా అలౌ లేదు. అందుకని ఇంకా పాలకూరే చేయాల్సి వస్తుందన్నమాట ఎవ్రీ టైం కూడా. పాలకూర కూడా మా ఐషుకి చాలా ఇష్టము. సో అందుకని పాలకూర చేసేస్తే కొంచెమేమో లంచ్ బాక్స్లోకి పట్టుకెళ్తుంది, ఇంకొంచెమేమో ఇంటి దగ్గర కొంచెం రైస్ తినేసి వెళ్తుంది. బ్రేక్ఫాస్ట్ ఉప్మా ఎలాగో తింది కాబట్టి అందుకని ఇంకా పాలకూర చేస్తానన్నమాట. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఉప్మా లవర్స్ ఉంటే వాళ్ళ నేమ్ కామెంట్ చేయండి. నాకైతే తలనొప్పి వచ్చేస్తుంది ఈ ఉప్మా లవర్స్ ఇద్దరితోని. ఇంకా మినపగుళ్ళు కడిగిన వాటర్ అయితే ఒక దాంట్లోకి తీసుకొని పెట్టుకున్నాను అనమాట మొక్కలకు వేయడానికి. ఇంకా ఐషుకి లంచ్ బాక్స్లోకి ఇవాళ రాగి లడ్డు ఇంకా పల్లీ చక్కీ చేశాను కదా నిన్న, సో పల్లీ చక్కీ ఒకటి రెండు పెట్టాను అనమాట. లంచ్ తిన్న వెంటనే స్వీట్ తినే అలవాటు మీకు కూడా ఉంటే కామెంట్ చేయండి. నాకు కూడా ఉంది, మా ఐషుకి కూడా ఉందన్నమాట. లంచ్ అయిపోయిన వెంటనే ఏదో ఒక స్వీట్ తింటుంది. సో అందుకే ఇవాళ రెండు పెట్టాను. ఇంకా పల్లీ చక్కీ నిన్నే చేశాను, కానీ ఆల్మోస్ట్ ఆల్ చూసారు కదా అయిపోయినాయి అనమాట. పిల్లలకి అంత బాగా నచ్చినాయి. సో మళ్ళీ ట్రై చేయాలి, చాలా బాగా వచ్చినాయి. ఐషుని తీసుకుని బస్ ఎక్కించడానికి కిందకి వెళ్ళాను. ఈ ఆకులు గుర్తున్నాయా మీకు? చిన్నప్పుడు మేము ఆడుకునే వాళ్ళం అనమాట. వీటిని అక్షింతల కింద చేసుకుని తల మీద జల్లుకుంటూ ఆడుకునే వాళ్ళము చిన్నప్పుడు. ఇంకా ఫుల్ గాలేస్తుంది అనమాట, రోజు వర్షమే. ఇంక ఈ వర్షానికైతే వింటర్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా జర్కిన్ లేకపోతే అస్సలు బయట కాదు కదా, ఇంట్లోనే ఉండలేకపోతున్నాము, అంతా చలేస్తుంది అనమాట. ఇంకా ఎవరైనా చూస్తే నేను స్కూల్కి వెళ్తానేమో అనుకుంటారు, ఎవ్రీ టైం అదే అనిపిస్తుంది నాకు. మొత్తం బ్యాగ్ అవన్నీ నాకే ఇచ్చేస్తుంది అనమాట ఐషు. ఇంకా మా ఐషుకి యూనిఫామ్ ఇవ్వలేదన్నమాట. సో స్కూల్లో అడిగితే ఇంకా వెండర్ చేంజ్ అయ్యారు, సో ఇంకొంచెం టైం పడుతుంది యూనిఫామ్ ఇవ్వడానికి అని చెప్పారు. సో అందుకని ఇంకా కలర్ డ్రెస్ వేసుకుని వెళ్తుంది స్కూల్కి. ఇవాళ ఫ్రైడే కాబట్టి మా చిన్నోడికి కూడా కలర్ డ్రెస్ అనమాట, every Friday colour dress. So ఇంకా జర్కన్ కూడా వేసేసి పంపించాను, ఎందుకంటే చాలా చల్లగా ఉంది, చాలా చలేస్తుంది. సో మా చిన్నోడు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎగ్స్ బాయిల్ చేసి బెండకాయ వేసి పులుసు పెట్టాను అనమాట ఆఫ్టర్నూన్ కర్రీకి.
మార్నింగ్ అంతా ఏం పని అవ్వలేదు అసలు. యాక్చువల్గా ఇవాళ రూమ్స్ అన్నీ క్లీన్ చేయాలి, మాపింగ్ చేయాలి, ఇంకా గ్రైండర్లో పిండి రుబ్బుకోవాలి, అవన్నీ పనులు ఉన్నాయి. ఇంకా అవి ఏం కంప్లీట్ అవ్వలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ మా చిన్నోడిని తీసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత మా చిన్నోడికి ఫుడ్ కూడా తినిపించేసి ఇప్పుడు మాపింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను పనులన్నీ చేసుకోవడము. ఫస్ట్ అయితే మాపింగ్ చేసేసుకుంటున్నాను, ఆల్రెడీ క్లీన్ చేసేసాను, మాపింగ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏమో కిచెన్ కూడా గ్యాస్ కట్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తుంటే ఈ పాటికి అయిపోదును. కాకపోతే మా చిన్నోడు వచ్చిన తర్వాత టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా క్లీనింగ్ అదంతా కూడా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా పప్పు అదంతా రుబ్బుకునేసరికి ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అలా అయిపోయింది అనమాట. సో మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేసి భోజనాలు అయిన తర్వాత డిషెస్ అవన్నీ క్లీన్ చేసుకొని చాలా టైం పట్టేసింది. సో అందుకని ఇంకా వీడియో ఏమి షూట్ చేయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ వచ్చేసాను. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలకి పాలు కాచేసి మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇవాళ ఇద్దరికీ కూడా హాలిడే. మా చిన్నోడికి every Saturday holiday, third Saturday కాబట్టి మా ఇష్యూకి కూడా హాలిడే. సో ఇంకా లేవలేదు. వాళ్ళు లేచేలోపు రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మవారికి దీపం పెట్టేసుకున్నాను. ఇవాళ నుంచి మళ్ళీ అమ్మవారికి బనశంకరి అమ్మవారికి దీపం పెట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది ఫస్ట్ వీక్, అందుకే రెండు నిమ్మకాయ దీపాలు పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు, ఆయనకు కూడా పెట్టేసిస్తే పూజ చేసేసుకున్నారనమాట. ఇవాళ సాటర్డే చేశారు కాబట్టి మా హస్బెండ్ ఇంకా నెయ్యితోనే కుక్ చేసుకోవాలి. సో ఇంకా ఉల్లిపాయ, వెల్లుల్లి, నూనె ఈ మూడు యూస్ చేయకూడదు అనమాట. ఇంకా అమ్మవారికి కొట్టిన కొబ్బరికాయ ఉంటే దాన్ని ముక్కల కింద కట్ చేసి పచ్చిమిరపకాయలు, వేపిన శనగపప్పు వేసి చట్నీ చేసాను. పిండిలు అవన్నీ నిన్నే ప్రిపేర్ చేసుకున్నాను కదా, సో ఇడ్లీ వేస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ అనమాట ఇవాళ. దీంట్లోకి ఆయిల్తో కనుక తాలింపు పెట్టుకుంటే భలే టేస్టీగా ఉంటుంది. కాకపోతే నెయ్యితో తాలింపు వేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇంకా వేయలేదు నేను. సో బ్రేక్ఫాస్ట్ ఏమో ఇడ్లీ చట్నీ. ఇంకా ఆఫ్టర్నూన్కి ఏమో అత్తేసరి పెడదాం అనుకున్నాను, సాయి పెసరపప్పు లేదనమాట, చూసుకోలేదు నేను. సో అందుకని రైసుని పప్పుచారు పెట్టేసి నెయ్యితో తాలింపు వేసాను. నేను కాసేపు పడుకున్నాను అనమాట.
I got fifty, okay? fifty. I got fifty, okay? fifty. Pause it, pause it, pause it, pause it.
Early మార్నింగే లేచాను కదా, ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేస్తానని చెప్పేసి కాసేపు పడుకున్నాను నేను. నన్ను పడుకోనిచ్చి వీళ్ళు చేసే పనులు అనమాట ఇవి. చాక్లెట్లని ఇలాగ పౌడర్ లాగా చేసి ఒకరినొకరు వీడియోలు తీసుకున్నారు. మంచం కిందంతా జిగురు జిగురుగా అయిపోయింది. ఎందుకు అలా అయిపోయిందో అర్థం కాలేదు నాకు అప్పుడు. కానీ ఇప్పుడు ఈ వీడియోస్ చూస్తుంటే ఇప్పుడు అర్థమైంది అనమాట. ఇప్పటిదాకా నేను ఎడిట్ చేసేదాకా ఈ వీడియోస్ చూడలేదు.
సో ఇప్పుడు అర్థమవుతుంది మంచం కింద జిగురుగా ఎందుకు అయిపోయిందో. మళ్ళీ ఒకరినొకరు వీడియోలు తీసుకుంటున్నారు ఇద్దరు కూడా. ఇంకా నైట్కి కూడా ఇడ్లీ చట్నీ అని అనమాట. పల్లీ చట్నీ చేశాను ఆల్రెడీ, ఇంకా కొంచెం స్పైసీగా ఉంటుందని చెప్పేసి అల్లం చట్నీ చేస్తున్నాను. పచ్చివే తీసుకున్నాను, అల్లం, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, షుగరు, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేశాను అనమాట. ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక ట్రై చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.